మీకు, మీరు నాకు.
అవును.
మనం ఎంత మంది రోడ్లు, స్టేషన్లు, బస్ స్టాండ్లు, లేదంటే భోజనం లేదు కదా భిక్ష, అంత వెతికి పోయి గ్యాదర్ చేసి ఎంతమంది Joy to the World song మనము చేస్తాము? Are you thinking yourself? మీరు థింక్ చేస్తున్న దాని గురించి? బ్రదర్, నేను ప్రైజ్ లార్డ్ అంటే మీరేమి చేస్తారు?
Praise Lord.
ఇది ఈజీ. రోడ్లు పోతున్న వ్యక్తికి మీరు పోయి ప్రైజ్ లార్డ్ చెప్పండి, ఇస్తారా? చూస్తాము. ఏం చేస్తారు? ఏ పోయా, మీకు ఏం బుద్ధి ఉందా? ఎవరు? ఇప్పుడు according to Bible we have to tell praise Lord to whom? ఆయనకి చెప్పి కన్విన్స్ చేయాలా? అదే Christmas. Happy Christmas brother, happy Christmas brother. నేను మీకు అదొక క్రిస్మసా, అదొక యేసు జన్మించిన ఒక మెసేజా అని అడుగుతున్నాను.
మీరు నాకు
You do it. ఒక ప్లాన్ చేసుకోండి. ఈ క్రిస్మస్ లో ఒక మినిమం త్రీ పూర్ పీపుల్ కి నేను గాస్పెల్ చెప్తాను. ఎంతమంది తీర్మానం చేస్తారు? ఇంకా టైం ఉంది. ఈ రోజు ఎంత రోజు?
Thirteen.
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 ఇంకా ఎంత డేస్ ఉంది? ట్వెల్వ్ డేస్ లో తీర్మానం చేసుకోండి. అట్లీస్ట్ మూడు దరిద్రులకు, భిక్షులకు, లేదంటే పూర్ పీపుల్ కి ఏం చెప్తాను నేను? సువార్త చెప్పి ఆయనకు ఒక భోజనమో గిఫ్ట్ ఏమో ఇస్తాను. వేరే వాడి నుంచి తీసుకొని లేదు, మీ పర్సనల్ గా చేయాలి. హల్లెలూయా.
Hallelujah.
ఎంతమంది ఆమేన్ చెప్తారు?
Amen.
అది fifty rupees, hundred rupees, thousand rupees, amount important లేదు. ఇది చెయ్యాలా? ఇదే మీరు యేసు జన్మంకి, యేసు జన్మ దినాచరణకి మీరు ఇంపార్టెంట్ ఇస్తున్నారని according to Bible it is a legal. Hallelujah.
Hallelujah.
చేస్తారా? ఎంతమంది చేస్తారు? First commandment. I want to also tell second commandment. What is the second commandment? అంటే సెకండ్ ఎవరు వచ్చారు?
జ్ఞానం.
Wise people.
జ్ఞానం.
ఈ జ్ఞానులు ఎవరంటే అర్థం చేసుకోండి. ఈ జ్ఞానులు ఫైవ్ బుక్ ఉంది కదా, మోసే రాసిన ఫైవ్ బుక్, ఆ బుక్లో నంబర్స్ రెండు మూడు పుస్తకంలో వస్తుంది. డైలీ చదివి చదివి ఒక సీక్రెట్ నేర్చుకున్నారు. ఏమంటే ఒక కాలము రక్షకుడు ఉదయ నక్షత్రంగా ఏం చేస్తారు, వస్తారు అని రీడ్ చేస్తారు.
ఉదయం.
ఇప్పుడు రీడ్ చేసినప్పుడు డైలీ రీసెర్చ్ చేసి చూస్తున్నారు. నిజంగా ఒక రోజు ఏమైంది, ఆ బైబిల్లో ఉన్న నక్షత్రము వచ్చింది.
ఉదయం. ఉదయం. హల్లెలూయా.
ఇప్పుడు ఆ జ్ఞానులు కూడా వేరే దేశం నుంచి ఇక్కడ ఏం చేశారు, వచ్చారు.
వచ్చింది.
వచ్చారా లేదా?
ఎస్.
వచ్చారు. ఇప్పుడు ఈ జ్ఞానులు, బైబిల్ సంబంధమైన జ్ఞానులు ఎలాగ చెప్తున్నారంటే, తీసుకొని వచ్చిన గిఫ్ట్ ఏమండి?
బంగారం.
బంగారము,
సాంబ్రాణి.
బోళం.
బోలం.
ఎందుకంటే రీసెర్చ్ చేశారు బైబిల్లో. బంగారం ఎందుకంటే ఈయనే రాజాది రాజులుగా వస్తారు, Third coming.
రాజు. ఎస్.
ధూపం ఏమంటే ఇప్పుడు పరలోకంలో ఆ ఏం సేవ చేస్తున్నారు?
యాజకుడు.
ప్రధాన యాజకుడు.
విజ్ఞాప విజ్ఞాపన.
అది రీసెర్చ్ చేశారు, అందుకే గిఫ్ట్ తీసుకున్నారు.
ఎస్.
ఇంకొకటి రక్త బోలం.
బోలం.
బోలం బోలం అంటే డెత్ అయిన వ్యక్తి పైన ఏం చేస్తారు అంటే ఈయనే అందుకొరకు చనిపోతున్న వ్యక్తి.
రాస్తారు బోలం.
ఒకడు రక్షకుడుగా ఐడెంటిఫై చేశారు, ప్రధాన యాజకుడిగా ఐడెంటిఫై చేశారు, మూడవది
ఎస్.
రాజుగా.
ఇదన్నీ ఐడెంటిఫై చేసి చేశారు. అందుకంటే ఈ వ్యక్తి సాధారణ జ్ఞాని లేదు, బైబిల్ స్కాలర్స్. ఎవరండి
ఎస్.
బైబిల్
Bible scholars.
అంటే బైబిల్ స్కాలర్ కూడా ఇక్కడ వచ్చారు.
యేసు ప్రభువు
అంటే what is the second message to you అంటే, సమ్ టైమ్ రోడ్లు పోతున్న వ్యక్తి దరిద్రుడు ఇల్లుకు పోయి ఏసయ్యా మీకు ఆశీర్వాదం ఇస్తారంటే రండి అయ్యా ప్రేయర్ చేయండి అన్నా చెప్తారు.
అందరికీ జ్ఞానులు.
మీరు ధైర్యం ఉంటే ఒక క్లినిక్ డాక్టర్ షాప్కు వెళ్ళి అయ్యా యేసు మీకు ప్రేమిస్తారని చెప్పండి చూస్తాము. ఎప్పుడైనా చేశారా క్రిస్టియన్ మీరు? క్రిస్మస్ టైంలో చేశారా? ఒక ఇంజనీర్కి పోయి చెప్పారా? ఓకే, మీ ఏరియాలో ఉన్న కౌన్సిలర్, ఎమ్మెల్యే, చాలా పీపుల్ ఈ క్రిస్మస్ టైంలో వెళ్తారు. ఎందుకు వెళ్తారు? మన ప్రోగ్రామ్కి ఏమి ఇవ్వండి.
డబ్బులు.
బట్ అదే ఎమ్మెల్యేకి ఏమి ఇవ్వట్లేదు,
సువార్త ఇవ్వట్లేదు.
అయ్యా నేను చెప్తున్న మాట రాంగా రైటా?
Right sir.
Right.
Correct correct.
అంటే సెకండ్ తీర్మానము మీరు నేనేం చేయాలంటే, మన సొసైటీలో ఉన్న పెద్దవాడు, పెద్ద వ్యక్తికి ఒక మూడు వ్యక్తికి అట్లీస్ట్ ఏం చెప్పాలా?
సువార్త.
ఎంతమంది చెప్పలేదంటే కూడా హృదయంలో తీర్మానం చేయండి, దేవుడు సహాయం చేస్తారు. హల్లెలూయా. మొదటి మూడు వ్యక్తి ఎవరండి?
దరిద్రులు,
రెండవ మూడు వ్యక్తి ఎవరండి?
గొప్పవాళ్ళు.
గొప్పవారు.
మూడవ వ్యక్తి కూడా చెప్పొచ్చు, బట్ అది సాధ్యము ఉండట్లేదు అనుకున్నాను నేను. మూడవ వ్యక్తి యేసుకు చూసి నీకు ఎవరు వచ్చారు? పరలోకమే వచ్చింది. హల్లెలూయా చెప్పండి.
హల్లెలూయా.
ఏమొచ్చింది?
దేవదూత.
ఒక దేవదూతలు. అది మాత్రం చదివి కంప్లీట్ చేస్తాము. లూకా సెకండ్ చాప్టర్ తీసుకోండి. Last reference we are going to pray.
సైన్య సమూహం.
పరలోక సై- సైన్య సమూహము.
సైన్య సమూహం.
ఒక నిమిషం. సెకండ్ లూకా సెకండ్ చాప్టర్, దాంట్లో మీరు చదవండి. ఫస్ట్ నైన్ నుంచి చదవండి.
ప్రభువు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
చూడండి, అక్కడ స్టార్టింగ్ నిదానంగా చూడండి.
ప్రభువు దూత
ప్రభు దూతానా దూతల?
దూత
ఏ ఒకటి ప్రభు దూత వచ్చి
నిలిచెను. ప్రభువు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి.
కంటిన్యూ.
అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను.
ఇదన్నీ మనకు తెలుసు జనరల్గా. కంటిన్యూ.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను.
చూడండి, ఇదివరకు ఒక్క ఏంజల్ మాట్లాడుతున్నారు. ఎవరికి? ఆ ఒక షెపర్డ్ గుంపుకు మాట్లాడుతున్నారు.
గొర్రెల కాపరి.
ఓకే,
వెంటనే
వెంటనే అంటే అదే క్షణమే
పరలోక సైన్య సమూహము పరలోక సైన్య సమూహం
ఎవరండి? పరలోకములో ఉన్న సైన్య సమూహము
సమూహం ఆ దూతతో కూడా నుండి
ఆ దూతతో కూడా ఉండి
సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రం చేయుచుండెను.
ఆ ఆ అది స్తోత్రం అన్ని చేశారు. మళ్ళీ ఏం రాసింది అక్కడ?
ఆ దూతలు
ఆ దూతలు, దూత దూతడు లేదు, దూతలు
దూతలు తమ యొద్ద నుండి పరలోకమునకు వెళ్ళిన తరువాత
ఇదే ఇదే హైలైట్. అక్కడి నుంచి ఎక్కడ వెళ్ళిపోయారంటే, అంతే ఇదివరకు ఎక్కడ ఉన్నారు?
పరలోకము
భూమి
ఎంత ఆశ్చర్యం కదా.
పరలోకం
ఒకటి అన్ఎడ్యుకేటెడ్ వచ్చారు, ఒకటి ఎడ్యుకేటెడ్ వచ్చారు, మూడవ గుంపు ఎక్కడి నుంచి వచ్చింది?
గొర్రెల కాపరులు, జ్ఞానులు, ఏంజిల్స్. పరలోకం నుండి.
ఎందుకంటే ఏసయ్య సంబంధం భూమి లేదు, దరిద్రుడు మాత్రం లేదు, జ్ఞాని మాత్రం లేదు. ఎక్కడ ఆయన పరలోకం నుంచి వచ్చారు. ఫాదర్ గాడ్ ఏం ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు తెలుసా? My son ఇక్కడ జన్మించారు, మీకు పరలోకంలో ఇప్పుడు పని లేదు, పోయి ఏం చేయండి, ఒక సలిట్ పెట్టి మీరు రండి అని.
పని లేదు.
ఎంటర్ పరలోకం ఏమైంది? వచ్చి సలిట్ చేసి మళ్ళీ వచ్చిపోయింది. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే what I say అంటే దూతుడుకు కూడా మనం చెప్పొచ్చు, but already they know the gospel. Hallelujah, hallelujah. అంటే what is the secret? Yesayya జన్మించినప్పుడు దరిద్రుడు వచ్చారు, జ్ఞానులు వచ్చారు, మూడవ కార్యం ఎవరు వచ్చారు?
జ్ఞానులు వచ్చారు.
దూతలు.
పరలోక దూతలు వచ్చారు. So what we have to take the truth అంటే not only this time, ప్రతిరోజు three hundred and sixty five days okay, వేరే టైం మీరు చేయనికి సాధ్యం లేదని పెట్టుకోండి. అట్లీస్ట్ ఈ మంత్లో అందరూ మైండ్లో ఏముంటుంది? క్రిస్మస్ క్రిస్మస్ ఆ సత్యం లేదంటే కూడా మైండ్లో ఉంటుంది.
క్రిస్మస్ సీజన్ యా.
అట్లీస్ట్ ఈ మంత్లో ఒక మూడు దరిద్రుడు, ఒక మూడు పెద్దవాడు, లేదంటే ఇంకొక different different category people select చేసి మనం ఇల్లులు ప్రేయర్ చేసి ఏం చేయాలా? తయారు చేసుకున్నాలా? ఒక స్వీట్ తీసుకోండి పర్వాలేదు, ఒక క్లాత్ తీసుకోండి పర్వాలేదు, ఒక భోజనం తీసుకోండి పర్వాలేదు. ఇదన్నీ చేస్తే that is called charity. మీరు మరీ భోజనము, వస్త్రము, డబ్బు ఇస్తే అది పేరేమండి?
చారిటీ, ఓన్లీ చారిటీ, అది లోకంలో కూడా జరుగుతుంది. ఇదన్నీ తీసుకొని ఒక వ్యక్తికి పోయి ఏసయ్య జన్మంలో ఉన్న సత్యం చెప్పి మారు మనస్సును నడిపించాలి.
దేవా స్తోత్రం, స్తోత్రం.
హల్లెలూయా చెప్తామా? హల్లెలూయా.
హల్లెలూయా.
ఇదే నిజమైన Christmas.
Christmas man.
Hallelujah.
Hallelujah.
I'm ready to celebrate this Christmas.
Yes, yes, yes.
Are you ready?
Ready, Ready.
Are you ready?
Ready sir.
I'm very happy to celebrate Christmas. I'm not discouraging, but I wanted to celebrate. చూడండి, నాకు ఫ్యామిలీ ఉంది, రెండు డాటర్ ఉన్నారు. అయ్యా తెలుసు, నా ఇల్లు కానీ వచ్చారు. I travel fifteen to twenty days per month, leaving my family, my children, my responsibility. ఎందుకు? ఎందుకంటే ఏసయ్య జన్మించిన, ఏసయ్య చనిపోయిన, ఏసయ్య రిజరక్షన్ ఎంటైర్ వరల్డ్కు మ్యాక్సిమం మనం చెప్పాలా. లేదంటే మన జీవితం శూన్యము. మన జీవితం ఏమండి? ఒకవేళ ఇది నా కాలింగ్, ఫిఫ్టీన్ డేస్ ప్రయాణము నా కాలింగ్, అయ్యా టెన్ డేస్ ప్రయాణం అంటే అయ్యా కాలింగ్, అయ్యా ఫైవ్ డేస్ అంటే కాలింగ్. ఒకవేళ మీకు ప్రయాణ కాలింగ్ ఉండలేదంటే కూడా మీరు లోకల్లో ఏం చేయాలా చెప్పండి?
Yes, చేయాలి.
చేయాలా? ఛాన్స్ ఉందా లేదా?
ఉంది సార్.
ఇప్పుడు ఏసయ్య ఎందుకు శక్తికి ఇచ్చారు, ఎందుకు జ్ఞానం ఇచ్చారంటే ఒకే ప్లేస్లో కూర్చుని మనం పని చేయనికి కాదు. నేను మాత్రం ఏసయ్యకి ఆరాధన చేయనికి కాదు. ఈ మూడు గుంపు వచ్చిన ఒకే ఉద్దేశం ఏం తెలుసా? దరిద్రుడు ఆరాధన చేసి నీకు వచ్చారు, జ్ఞానులు ఆరాధన చేసి నీకు వచ్చారు, దేవుడు.
జ్ఞాని, దేవదూతలు.
అంటే what is the main message of the Christmas అంటే ఒక వ్యక్తి ఏసయ్యకు ఆరాధన చేయాలా. హల్లెలూయా.
లేదు.
Not only taking the gift from us, ఆయన ఏసయ్యకి ఏం చేయాలా?
ఆరాధన.
ఇవన్నీ చేయాలంటే మనం ఫస్ట్ ప్రిపరేషన్ అవ్వాలా. మనం ఏం చేయాలా? ప్రిపరేషన్ అవ్వాలా. ఎంతమంది ప్రిపరేషన్ కొరకు తయారుగా ఉన్నారు? తయారుగా ఉన్నారా? Let us pray, let us pray, let us close our eyes.
Thank you sir.
కన్ను మూసుకొని ప్రార్థన చేస్తాము. ఇదన్నీ రీసెర్చ్ టీచింగ్ అండి, don't take mistake. కొంచెం వాక్యము ఫస్ట్ టైం వింటున్నారు కదా, మీకు కొంచెం డిస్టర్బ్ లాగా ఉంటే కూడా నో ప్రాబ్లం, కంటిన్యూ రండి. ఎంతమంది వస్తున్నారో తెలుసు. These all research based teaching. అన్ని వాక్యం మనం మాట్లాడుతున్న ఒక్కొక్క వాక్యం ఆధారం ఎక్కడి నుంచే ఉంది? బైబిల్ నుంచి ఉంది. రెగ్యులర్ మీరు వస్తే రెగ్యులర్ ఇలాగ క్లాసు ఒక టైం ఇక్కడ, ఒక టైం అయ్యా చర్చిలు, ఇవి రెగ్యులర్ మంత్లీ మంత్లీ జరుగుతుంది. రెగ్యులర్ రండి, మనం నేర్చుకుంటాము. ఒకే ఉద్దేశం అండి, దేవుడు ఎందుకు మన అందుకు జీవం ఇచ్చి పెట్టారంటే మనం మంచి ఆశీర్వాదంగా జీవించాలా, దానికి మాత్రం కాదు. నిత్య జీవం పోతున్నప్పుడు మన తోట కొంచెం గుంపు రావాలి.
Yes.
దానికే బుద్ధి ఇచ్చారు, జ్ఞానం ఇచ్చారు, బైబిల్ ఇచ్చారు, డబ్బు ఇచ్చారు, ఇచ్చారు. ఇదన్నీ పెట్టుకొని మనం ఇదన్నీ చేయలేదంటే మన జీవితం ఏమైపోతుంది?
నా yes.
వ్యర్థం అయిపోతుంది. సో కన్ను మూసుకొని ప్రార్థన చేస్తాం.
Thank you.
అందరూ కన్ను మూసుకుంటాము. ఒక నిమిషం మనం వినిన మాట హృదయంలో తీసుకొని వస్తాము.
అవును ప్రభు.
హృదయంలో మనం మెడిటేషన్ చేస్తాం. యేసయ్య ఎంతో కష్టపట్టు మన కోసం చనిపోయారు. ఆయన చనిపోయారంటే జన్మించారు. తండ్రి అయిన దేవుడు తన కుమారుడు వాక్యముగా భూమిలో జన్మించారు. ఎంత డిఫికల్టీ పరిస్థితి, ఒక కన్ని గర్భంలో జన్మించాలా, ఒక.